ఈ వీడియోలో Russian space craft Soyuz launch చేసిన కొద్దిసేపటికే పిడుగుపాటుకు గురి అయినది, అంటే లైట్నింగ్ are thunder బోల్ట్కు గురి అయినది. అయినప్పటికీ స్పేస్ క్రాఫ్ట్ కూలిపోకుండా స్పేస్లోనికి వెళ్ళిపోయినది. దీని కారణము ఫారడే గేజ్ ప్రిన్సిపుల్. ఈ ఫారడే గేజ్ ప్రిన్సిపుల్ ఆధారంగా చేసుకునే విమానాలు పిడుగుపాటుకి గురి అయినప్పటికీ ఎటువంటి నష్టము జరగదు. అదేవిధంగా పెద్ద పెద్ద భవనాలు కూడా పిడుగుపాటుకి గురి అయినప్పటికీ ఎటువంటి నష్టం జరగదు. ఫారడే గేజ్ అనగా అన్ని వైపులా విద్యుత్ వాహకత కల లోహంచే పూర్తిగా కప్పబడిన లేక చుట్టబడిన దానిని ఫారడే గేజ్ అని అంటారు. ఈ చిత్రంలో చూపినట్లు రంధ్రాలు గల ఇనుప మెష్, ఇనుప డబ్బా, ఇనుప కంటైనరు, మెష్తో తయారు చేయబడిన గది, కారు లోపలి భాగము, లారీ క్యాబిన్ మరియు లారీ కంటైనర్లు ఫారడే గేజ్కు మంచి ఉదాహరణలు. ఈ చిత్రంలో చూపినట్లు రెగ్జిన్తో ఆటో టాప్ కప్పబడినది. ఇది ఫారడే గేజ్గా పనిచేయదు. అదేవిధంగా ఈ చిత్రంలోని లారీ ముందు భాగము అంటే క్యాబిన్ ఫారడే గేజ్గా పనిచేస్తుంది. కానీ ఈ లారీ వెనుక భాగము ఓపెన్గా ఉన్నది, అనగా టాప్ పోర్షన్ కప్పబడలేదు. కావున ఈ లారీ వెనుక భాగము ఫారడే గేజ్గా పనిచేయదు. ఫారడే గేజ్ అంటే విద్యుత్ వాహకత గల లోహంచే అన్ని వైపులా పూర్తిగా కప్పబడి ఉండటము ఉండవలెను. ఈ వీడియోలోని వ్యక్తులు ఫారడే గేజ్ మధ్యలో ఉండటం వలన లైట్నింగ్తో అంటే పిడుగుపాటుతో ప్రభావితం అవ్వటం లేదు. కాబట్టి పిడుగులు పడుతున్నప్పుడు లైట్నింగ్ సమయంలో ఫారడే గేజ్ వలె పనిచేసే కాంక్రీట్ బిల్డింగ్స్లలో కానీ, లేదా మెటల్ కంటైనర్స్లలో కానీ, లేదా బస్సులలో కానీ, కారు లోపల కానీ, వ్యాన్ లోపల కానీ, లారీ క్యాబిన్లలో కానీ, ట్రైన్ డబ్బాలలో కానీ తలదాచుకుంటే ఎటువంటి పిడుగుపాటు ప్రమాదము జరగదు. చెట్ల క్రింద లేదా రెగ్జిన్ లేదా మందమైన గుడ్డతో తయారు చేయబడిన టెంట్లలో తలదాచుకోవడం వలన పిడుగుపాటుకు గురి అవుతారు.